హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తలు అయితే వచ్చేసాయండి. ఎవరైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 2 పథకాల ద్వారా డబ్బులు అయితే మీ ఖాతాల్లో అయితే వేయబోతున్నారన్నమాట. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని డీటెయిల్గా మీకు వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. మరి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు దారులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా అతి ముఖ్యమైన 2 పథకాలను అమలు చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 పథకాలను అమలు చేసినటువంటి ఆయన ఇందులో భాగంగానే ముఖ్యంగా మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుందన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి ₹13,000 చొప్పున, అదేవిధంగా మరొక పథకం ద్వారా ₹18,000 చొప్పున ఒక్కొక్కరికి కూడా ఖాతాల్లోకి జమ చేస్తాము అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ మొత్తాన్ని కూడా నవంబర్ 1 నుంచి జమ చేస్తాము అని చెప్పేసి ఒక ప్రకటన అయితే రావడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ 2 పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలకు ఈ 2 పథకాల ద్వారా డబ్బులు అనేవి తమ ఖాతాల్లోకి జమ చేస్తారనే పూర్తి విషయాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వాటి ప్లేసుల్లో కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను మార్చి కొత్త వాటిని ఇవ్వడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేశారండి. దీంతో పాటుగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులో ఏమైనా కనుక తప్పులు ఉండి ఉంటే కనుక సరిచేసుకునే అవకాశాన్ని మనకి అక్టోబర్ 31వ తేదీ వరకు ఇచ్చారన్నమాట. అంటే ఎవరైతే అక్టోబర్ 31వ తేదీ లోపుగా మీ రేషన్ కార్డులో స్పెల్లింగ్ మిస్టేక్స్, మీ నేమ్ కానివ్వండి, ఏజ్ కానివ్వండి, మీ యొక్క ఊరు కానివ్వండి, ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏదైనా తప్పు పడితే మీరు వెంటనే సరి చేసుకునేందుకు 31 వరకు గ్రీవెన్స్ పెట్టుకుంటే మనకి వెంటనే సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేసేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదండి. అలాంటి వారికి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి కొత్త రేషన్ కార్డు అనేది తీసుకునే విధంగా మరి మనకి రేషన్ కార్డు విధానంలో పలు భారీ మార్పులు అయితే తీసుకొచ్చిందనమాట. ఎవరైనా కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటే వాళ్ళకి 20 రోజుల్లోనే రేషన్ కార్డు అనేది సప్లై చేస్తారు. దాంతోపాటుగా రేషన్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటిని సరి చేసుకోవాలనుకున్నా కానీ మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటే వెంటనే సరిచేసేసి ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఇక మహిళల కోసం ప్రారంభించినటువంటి ఈ 2 పథకాల విషయానికి వస్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో 18 ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా ఈ యొక్క 2 పథకాల ద్వారా డబ్బులు అనేవి వర్తిస్తాయన్నమాట. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వారి యొక్క ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటుగా ఎన్నో రకాల పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుందండి. మరి మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని, సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, వాడికి చేయూతనిచ్చే విధంగా, ఎవరైనా సొంతంగా వ్యాపారాలు కానివ్వండి, మరి ఏ విధమైన వారికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే అది చేసుకునే విధంగా మహిళలకు కావాల్సినటువంటి అన్ని రకాల ఆర్థిక మద్దతు ఇస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి తాజాగా ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలను అయితే తీసుకురావడమే జరిగిందండి. ఈ సూపర్ 6 పథకాల్లో ప్రతి పథకానికి కూడా కొంత ఎంతో ఇంపార్టెన్స్ అనేది ఉందన్నమాట. ఈ ముఖ్యమైన పథకాల్లో మహిళల కోసం ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పటికే తల్లికి వందనం కానివ్వండి, ఫ్రీ గ్యాసు, ఫ్రీ బస్సు లాంటి పథకాలను మహిళల యొక్క సంక్షేమం కోసం రూపొందించడం జరిగింది. అటు డ్వాక్రా మహిళలకు కూడా, పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళలకు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా పథకాలు అనేవి అమలు చేసుకుంటూ ముందుకైతే వెళ్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇక సూపర్ 6 పథకాల్లో ప్రతి పథకం కూడా సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందుగా మనం తల్లికి వందనం పథకం కనుక చూసుకుంటే, తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే, అంటే ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 13,000 రూపాయలు చొప్పున ఏపీలో కూటమి ప్రభుత్వం జమ చేసిందండి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా చిన్నపిల్లలు చదువుకు దూరం కాకూడదు, కుటుంబ ఆర్థిక ఇబ్బందుల వల్ల పిల్లలు చదువుకు అనేది దూరం కాకూడదు అన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా మహిళలకు మరి ఫ్రీ గ్యాస్ పథకం ద్వారా సంవత్సరానికి 3 సిలిండర్ని ఫ్రీగా కూడా అందిస్తుందండి. మరి ఇప్పటికే గ్యాస్ సిలిండర్ ధర దగ్గర దగ్గరగా 1000 రూపాయల దాకా ఉందన్నమాట. 1000 రూపాయలు ఉండే ఈ సిలిండర్ని సంవత్సరానికి సరిపడగా 3 సిలిండర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సాధారణ పేదలకు, మధ్యతరగతి వారికి ఈ 3 సిలిండర్లు సంవత్సరానికి అయితే నాకు తెలిసి సరిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఇలాగ ప్రజలకు మేలు చేస్తూ పేదలకి అభివృద్ధికి ఎంతో తోడ్పాటు పడుతూ ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేది ముందుకు అడుగులు వేస్తూ వస్తుందన్నమాట. అదేవిధంగా స్త్రీ సంక్షేమమే ధ్యేయంగా మహిళలు ఆర్థికంగా స్థిరంగా ఉంటే కుటుంబాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, పిల్లల చదువుకి కూడా తల్లి యొక్క ఆవశ్యకత ఎంతో ఉందని చెప్పేసి డబ్బులు ఇలాగా వేస్తూ వస్తున్నారు. అయితే తాజాగా మరి మనకి మరొక 2 పథకాల ద్వారా డబ్బులు అయితే మహిళలకు రాబోతున్నాయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకాల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా మనం చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఖాతాలో అయితే జమ అవుతాయన్నమాట. ఈ పథకానికి కావాల్సిన అర్హతలు ఏంటంటే మహిళలు 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరంలో లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున మరి ఇదొక పెన్షన్ లాగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి ప్రభుత్వం అయితే నెల నెల 1500 కాకుండా ఒకటేసారి 18,000 రూపాయలు మహిళలకి ఇస్తే కనుక వారికి చాలా ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో సంవత్సరానికి ఒకసారి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటుగా తల్లి వందన పథకానికి సంబంధించి మనం చూసుకుంటే తల్లి వందన పథకం ద్వారా చాలామంది మహిళలు అయితే లబ్ధి పొందారండి. అయితే కొంతమంది వెరిఫికేషన్స్ అవి కంప్లీట్ కాక చాలామంది డబ్బులు అయితే పెండింగ్లో ఉండిపోయినాయి అనమాట. అలాంటి మహిళలందరికీ కూడా ఎవరికైతే డబ్బులు పెండింగ్లో ఉన్నాయో వారందరికీ ఈ యొక్క డబ్బులు 13,000 రూపాయలు మరొకసారి రిలీజ్ చేస్తుంది. అంటే ఏపీలో కూటమి ప్రభుత్వం పథకాన్ని ఒకసారే ప్రారంభించి ఆ ప్రారంభించినప్పుడు తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు. ఏమైనా సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా అందకపోతే వాళ్ళని అలా వదిలేయకుండా మరొక 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు అవకాశాలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. పథకం రాకపోతే ఎందుకు రాలేదు అని చెప్పేసి గ్రీవెన్స్ పెట్టుకుని మళ్ళీ అర్జీలు పెట్టుకున్న వారందరికీ కూడా మళ్ళీ పథకాన్ని ప్రారంభించి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది. ఇది చాలా చాలా మంచి విషయం అండి. అదేవిధంగా తల్లి ఉన్న పిల్లలందరికీ కూడా డబ్బులు వచ్చాయి. అదేవిధంగా తల్లిదండ్రులు లేని పిల్లలైతే చాలామంది ఉంటారండి. వాళ్ళు గార్డియన్ సమక్షంలో పెరుగుతూ ఉంటారు కదా. ఇప్పుడు అలాంటి పిల్లలందరికీ కూడా అవకాశం కల్పించింది. ఎవరైతే పిల్లలు గార్డియన్ సమక్షంలో పెరుగుతూ ఉంటారో అలాంటి పిల్లలకి ఇప్పుడు అవకాశం అయితే ఇచ్చిందనమాట. వారు ఖచ్చితంగా మీరు పిల్లలు స్కూల్లో చదువుతున్నట్టయితే కనుక స్కూళ్ళకు వెళ్ళి మీ డీటెయిల్స్ అనేవి అక్కడ ఇస్తే కనుక తల్లికి వందన పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మీ గార్డియన్ ఖాతాలో పట్టడం అయితే జరుగుతుందనమాట. ఇప్పుడు నవంబర్ 1 నాటికల్లా మొత్తం ఇంకా ఎవరైతే పెండింగ్లో డబ్బులు ఉన్నాయో, ఇంకా ఎవరికైతే అర్హత అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా నవంబర్ 1 నాటికల్లా యొక్క 13,000 రూపాయలు ఇచ్చే తల్లి వందన పథకాన్ని కంప్లీట్ చేసేస్తారండి. ఎందుకంటే మనకి 2 నెలల్లో ఈ సంవత్సరం అయిపోతుంది. మళ్ళీ 2026 వస్తే కనుక మళ్ళీ తల్లి వందన పథకాన్ని మళ్ళీ ప్రారంభించాలి. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరానికి సంబంధించి తొందరగా కంప్లీట్ చేసేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 29 లక్షల మంది వరకు మహిళలు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఎంపికైనట్లు లిస్ట్ అయితే తయారు చేశారండి. ఈ లిస్టు ప్రకారం మనకి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభిస్తుంది. ఏపీలో ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఉన్నారో వారందరికీ ఒక పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. అదేవిధంగా ఈ పథకానికి కొన్ని ముఖ్యమైన అర్హతలు, కొన్ని ముఖ్యమైన ప్రామాణికాలని తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్న మహిళలు ఖచ్చితంగా 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరంలో లోపు వయసు కలిగిన మహిళలు అయి ఉండాలండి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఈ యొక్క తల్లికి వందనం పథకం కానివ్వండి, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరి 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది పరిగణలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయించుకున్నారా? మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు నమోదై ఉందా లేదో చూసుకోండి. దాంతోపాటుగా జియో ట్యాగింగ్ కూడా చేయించుకుని ఉండాలి. అదేవిధంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నారో వారందరూ కూడా రేషన్ కార్డులో ఎలాంటి మిస్టేక్స్ అనేవి లేకుండా చూసుకోండి. దీంతో పాటుగా రేషన్ కార్డుకి, ఆధార్ కార్డుకి రెండింటికి కూడా లింక్ చేయాలన్నమాట. కేవైసీ ద్వారా ఈ రెండింటికి లింక్ చేస్తారండి. ఇది కూడా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. ఎవరైతే కనుక ఆధార్కి రేషన్కి లింక్ చేసుకోకుండా ఉంటారో అలాంటి వారి రేషన్ కార్డు పూర్తిగా రద్దయిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా అర్హుల లిస్ట్ అనేది ఆల్రెడీ మనం ఈ పథకాలకి సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఆల్రెడీ సచివాలయాల వద్ద, గవర్నమెంట్ దగ్గర ప్రతి జిల్లాల నుంచి డేటా అనేది వారి దగ్గర ఉంటుందన్నమాట. అర్హులని ఆ డేటా ప్రకారం ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఆ డేటా ప్రకారం పేదవాళ్ళందరినీ ఎంపిక చేసి తర్వాత ఈ పథకానికి సంబంధించి లిస్ట్ అనేది లిస్ట్ అవుట్ చేస్తారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా గమనించండి. ఎవరికైనా లిస్ట్లో పేరు లేకుండా ఉంటే కనుక అప్పుడు మీరు గ్రీవెన్స్ పెట్టుకుని అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. ఈ ఆడబిడ్డ నిధికి, తల్లి కొందన పథకానికి సంబంధించి ప్రామాణికంగా ఉన్నటువంటి అర్హతలను మరొకసారి నేను మీకు చెప్తాను. దీంట్లో ముందుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి. దీంతో పాటుగా 300 యూనిట్ల కన్నా కరెంటు మించి ఉండకూడదు. అదేవిధంగా 4 వీలర్ అనేది మీకు ఉండకూడదు. మీ కుటుంబంలో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం కానీ, గవర్నమెంట్ ఉద్యోగం తర్వాత వచ్చేటటువంటి పెన్షన్ కానీ పొందుతూ ఉండకూడదండి. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు. మీ ఆదాయము గ్రామీణ ప్రాంతాల్లో 10,000, అలాగే పట్టణ ప్రాంతాల్లో 12,000 మించి ఉండకూడదు అనమాట. అదేవిధంగా పొలం విషయానికి వస్తే కనుక పండే పొలం అయితే 3 ఎకరాలకు మించి ఉండకూడదండి. మెట్టకి సంబంధించిన పొలం అయితే కనుక 7 ఎకరాలకు మించి ఉండకూడదు అనమాట. రెండు కలిపి 10 ఎకరాలకు మించి పొలం అనేది ఉండకూడదు. ఇవన్నీ ముఖ్యమైన ప్రామాణికాలుగా ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఏంటని చెప్పేసి మనం ఒకసారి చూసుకుందాము. ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకున్నటువంటి మహిళలు మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. అదేవిధంగా మీ ఏజ్ని ధృవీకరించేటటువంటి సర్టిఫికేట్, స్కూల్లో చదువుకున్న సర్టిఫికేట్ ఏదైనా ఉండాలండి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. అయితే ఇవన్నీ ప్రూఫ్స్ మీరు సిద్ధం చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. మరి మనకి 2-3 రోజుల్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక అప్డేట్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట. అప్పుడు మీరు ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటే సచివాలయాల ఉద్యోగస్తులే నేరుగా మీ ఇంటి వద్దకు వచ్చి మీ దగ్గర నుంచి ఈ వివరాలన్నీ కూడా అడిగి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి మహిళల కోసం ప్రత్యేకంగా ప్రారంభించినటువంటి ఈ యొక్క పథకాల ద్వారా ప్రతి మహిళ కూడా లబ్ధి పొందాలన్నమాట. ఇప్పటికే నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి ప్రతి మహిళకి వస్తాయండి. ఇక ఈ పథకానికి అందరూ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. దీంతో పాటుగా ఆడబిడ్డ నిధి పథకానికి కానివ్వండి, తల్లి వందనం పథకానికి కానివ్వండి, అప్లై చేసుకున్న మహిళలు డబ్బులు బ్యాంకుల్లో పడాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉండాలన్నమాట. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది చేసుకోవాలండి. ఎందుకంటే డబ్బులు DBT విధానం ద్వారా బ్యాంకుల్లో జమ చేస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అనేవి ఖాతాలోకి పడాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు NPCI linking అనేది చేసుకోవాలన్నమాట. మరి సంక్షేమ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటే కనుక ఈ యొక్క కొత్త మార్గదర్శకాలను అయితే రూపొందించడం జరిగిందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం అమలు చేస్తున్నారు కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందితే నిరుద్యోగ భృతి పథకం అమలు చేస్తే ఆ పథకం ద్వారా కూడా లబ్ధి పొందవచ్చని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఇక నిరుద్యోగ భృతి పథకం అనేది ఎప్పుడు అమలు చేస్తారు, దానికి కావాల్సిన అర్హతలు ఏంటనే దానిపైన ప్రభుత్వం ఇంకా ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదన్నమాట. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా నివాసి అని చెప్పేసి ఖచ్చితంగా రేషన్ కార్డులో ప్రాపర్ అడ్రస్ అనేది ఉండాలండి. అదేవిధంగా ఈ యొక్క బ్యాంకు ఖాతాకి NPCI linking అనేది చేసుకోవాలన్నమాట. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా త్వరలోనే నిరుద్యోగ వృత్తి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే క్యాబినెట్లో జరిగే సమావేశాల్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక ప్రకటనలు అయితే తీసుకుంటుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇప్పటికే 3,340 కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లో ప్రవేశపెట్టారండి. మరి డబ్బులు అయితే రెడీగా ఉన్నాయి. ఈ డబ్బుల్ని మహిళల యొక్క ఖాతాల్లో జమ చేయడమే తర్వాత పని అనమాట. ఇప్పటికే అర్హుల ఎంపిక పనిలో నిమగ్నమై ఉన్నారు అధికారులు. కాబట్టి త్వరలోనే నవంబర్ 1 నాటికల్లా ఆడబిడ్డ నిధి పథకం అలాగే తల్లి వందనం పథకం 2 పథకాల ద్వారా మహిళలు అయితే లబ్ధి పొందబోతున్నారన్నమాట. ఈ లోపుగా మీరు ఈ వెరిఫికేషన్స్ అదేవిధంగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చివరగా నాదొక రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.